నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. చదువు, క్రీడల్లో ఆకాశమే హద్దుగా విద్యార్థులు రాణించాలి, మంత్రి కందుల దుర్గేష్. మారుమూల ప్రాంతాల్లోని మట్టిలో మాణిక్యాలను వెలికితీసి అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా ప్రభుత్వం తరపున ప్రోత్సాహం అందిస్తామని క్రీడాకారులను ఉద్దేశించి రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. సోమవారం ఉదయం నిడదవోలు పట్టణంలోని గవర్నమెంట్ బాయ్స్ హైస్కూల్ నందు ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నిడదవోలు నియోజకవర్గ స్థాయి అండర్ ఫోర్టీన్ సెవెంటీన్ బాలబాలికల క్రీడా సెలక్షన్స్ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. క్రీడాకారులతో కలిసి కాసేపు ఆటల్లో పాల్గొన్నారు. అనంతరం కార్యక్రమ నిర్వాహకులు మంత్రి కందుల దుర్గేష్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుతూనే క్రీడల్లో శిక్షణ పొంది జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని సూచించారు. క్రీడాకారుల్లో ప్రతిభను వెలికితీసేందుకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభించిన క్రీడాకారుల సెలక్షన్స్ కార్యక్రమం నేటికీ కొనసాగుతుందని ప్రతి ఒక్కరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. తద్వారా మారుమూల గ్రామస్థాయి నుండి అంతర్జాతీయ స్థాయికి ఎదిగే అవకాశం ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవాలని, ఆకాశమే హద్దుగా క్రీడల్లో ప్రతిభ కనబరచాలని సూచించారు. ప్రతి ఒక్కరూ చిన్నతనం నుండే క్రీడా స్ఫూర్తి పెంపొందించుకోవాలని సూచించారు. తద్వారా భవిష్యత్తులో ఏ రంగంలోనైనా ఉన్నత స్థాయిలో ఉండేందుకు ఉపకరిస్తుందని విద్యార్థులకు సూచించారు. నెల రోజుల్లో నిడదవోలు మినీ స్టేడియం ఏర్పాటు చేయబోతున్నామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ బాయ్స్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు గురునాథ్, విద్యా కమిటీ చైర్మన్ సూరబ్, మండల పీడీలు, ఉపాధ్యాయులు, పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh, శేషగిరి హాస్పిటల్ అధినేత డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Welcome sir. Flag salute. Order. National anthem.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే.
తో పాటు వెనకాల ముందుగా ఉండ్రాజవరం మండలం ఎంతో క్రీడలకు నిలయమైనది. ఉండ్రాజ అంతా కూడా చాలా చాకచక్యంగా ఉంటారు. అలాగే తదుపరి వచ్చే మండలం పెరవలి మండలం. ఈ పెరవలి మండలం ప్రత్యేకత మన భారతదేశంలోనే ఇత్తడికి ఇక్కడ ఎంతో అజ్జరం అనే గ్రామం ఎంతో పెట్టింది పేరు. క్రీడాకారులందరూ కూడా ఈ గ్రామంలో ఎంతో మంది ఉన్నారు. అలాగే చివరిగా వచ్చేది nidadavolu మండలం ఫస్ట్. ఈ మండలంలో క్రీడాకారులే కాదు, క్రీడాకారులు తయారు చేసే వ్యాయామోపాధ్యాయులు కూడా ఈ మండలంలోనే ఎక్కువ. అందరూ కూడా ఈ మండలం నుంచి జాతీయ రాష్ట్ర స్థాయి పోటీలకు పిల్లల్ని తీసుకెళ్తుంటారు. అలాగే చివరిగా నేషనల్ ఫ్లాగ్ తీసుకొచ్చేది జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ nidadavolu. ఇది కూడా చారిత్రాత్మకమైన స్కూలు. ఈ విద్యార్థిని విద్యార్థులు ఎంతో మంది కూడా ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈ గౌరవాన్ని స్వీకరించిన మన మంత్రి
ఏంటంటే ఎక్కడో బాగా అర్బన్ ప్రాంతాల్లో మంచి ఫెసిలిటీస్ ఉన్నటువంటి మైదానాల్లో ఆడుకునేటువంటి పిల్లలకి ఎక్కువగా అవకాశాలు దొరుకుతాయి, జాతీయ స్థాయిలో పోటీల్లో పాల్గొంటారు అనేటువంటి అపప్రద ఒకటి ఉంది. అటువంటి సందర్భంలో మనం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వెన్నుతట్టి ప్రోత్సహించి వాళ్ళ అంతర్జాతీయ స్థాయికి కూడా తీసుకువెళ్ళటానికి వీలుగా ఇవి ఎంతగానో ఉపయోగపడతాయనేటువంటి మాటను నేను నమ్ముతున్నాను. ప్రధానంగా ఏదైతే ఈ మండలాల్లో పెరవలి మండలం కానీ, nidadavolu రూరల్ మండలం కానీ, ఉండ్రాజవరం మండలం కానీ, ఇలాగ దేశంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, వేరే ప్రాంతాల్లో అయితే తాలూకాలు, మన రాష్ట్రంలో అయితే మండలాలు, ఈ మండలాల్లో గ్రామీణ స్థాయిలో అనేక మంది మట్టిలో మాణిక్యాలు ఉంటారు. ఆ మాణిక్యాల్ని వెలికి తీసి వాళ్ళని సానబట్టి ప్రోత్సహించి వారిని మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఆ ప్రభుత్వం ఇలాగ మీ పీడీల ద్వారా, మీ ప్రధానోపాధ్యాయుల ద్వారా, మీ అధ్యాపకుల ద్వారా మీలో ఉన్నటువంటి ప్రతిభని వెలికి తీయడానికి చేసే ప్రయత్నమే ఈ అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాలబాలికల యొక్క పోటీలు అనేటువంటి మాటని నేను తెలియజేస్తూ, ఆ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందువలనంటే మీరు నిగూఢంగా ఉన్నటువంటి మీ టాలెంట్ ఏదైతే ఉంటుందో, చదువుతో పాటు క్రీడల్లో ప్రతిభ ఉన్నటువంటి వారు, లేకపోతే సాంస్కృతిక రంగంలో ప్రతిభ ఉన్నటువంటి వారు, అటువంటి వారందరినీ కూడా వెన్ను తట్టి వారిలో ఉన్నటువంటి ప్రతిభని వెలికి తీయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఒక పక్కన, అదేవిధంగా ఉపాధ్యాయుల మీద మరో పక్కన ఉంటుంది. ఈ రెండు బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ చూస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఆ స్థాయికి ఎదగలుగుతారనేటువంటి నమ్మకం మాకుంది. మీరందరూ కృషి చేయండి అనేటువంటి మాటని మరొకసారి మీకు శుభాశీస్సుల ద్వారా అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir. అలాగే సిపిఎం నాయకులు జువ్వాల రాంబాబు గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Claps all of you. ఒకసారి అలా వెనక్కి జరగండి అలాగా.
Sir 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 ఒకసారి ఒకసారి బ్యాక్ బ్యాక్
సుందర్ జేమ్స్ గారు కాకరపల్లి హై స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారండి. Thank you, thank you. అందరూ గట్టి క్లాప్ కొట్టాలమ్మా ఒకసారి. Thank you sir, thank you so much.
Sir ఒకసారి సార్ చూడండి సార్ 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 కొద్దిగా వెనకరండి, కొద్దిగా వెనక.